జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు.
ఇప్పుడు మళ్ళీ సీతారాం ఉపన్యాసాన్ని ఒకసారి విందాము అని చెప్పేసి ఒక వీడియో ఆన్ చేశాను. అది అక్టోబర్ సోషలిస్ట్ విప్లవం గురించి కామ్రేడ్ ఏచూరి సీతారాం మాట్లాడినటువంటి ఉపన్యాసం. మీలో ఎవరికైనా అక్టోబర్ సోషలిస్ట్ విప్లవం గురించి విన్నవాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా? ఎనీవన్, ఏ ఒక్కరైనా మీ చెయ్యి ఎత్తమని అడుగుతున్నా. మీకెవరికి తెలియదు. ఈ తెలియకపోవడం అనేది మీ తప్పు కాదు మిత్రులారా, మీ తప్పు కాదు. మేము చదువుకున్న కాలం ఈ రోజుకి చాలా తేడా ఉంది. మాకంటే ఒక 10 ఏళ్ళు ముందున్నటువంటి సీతారాం కాలానికి, ఆయన కంటే, ఆయన పుట్టింది 1952లో, ఆయన కంటే ముందు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి యువతకి ఆ రోజు ఉన్న కాలానికి చాలా తేడా ఉంది. 1917 నవంబర్ 7న, దాన్నే అక్టోబర్ విప్లవం అంటారు రష్యన్ క్యాలెండర్ ప్రకారం. ఈరోజు క్యాలెండర్ ప్రకారం నవంబర్ 7 ప్రపంచంలో మొట్టమొదట కార్మిక వర్గం, కష్టజీవులు, శ్రమ చేసేటటువంటి రైతన్నలు, శ్రమ చేసేటటువంటి కూలీల రాజ్యం సోవియట్ యూనియన్లో, రష్యాలో మొదటిసారి వచ్చింది. ఇది ప్రపంచంలో యువతనంతా కదిలించి మిత్రులారా, యువతని యావత్తు ప్రభావితం చేసింది. ఒక సోవియట్ యూనియన్తో అది ఆగిపోలేదు. ప్రపంచం యావత్తు కమ్యూనిస్టుల రాజ్యం వస్తే కష్టజీవుల రాజ్యం వస్తుంది, అలాంటి రాజ్యం కోసం పోరాడాలా అని చెప్పేసి యువత ఉర్రూతలూగారు. భగత్ సింగ్ పేరు మీరు వినుంటారు, భగత్ సింగ్ మీ పేరు వినుంటారు. ఎప్పుడు చనిపోయారు ఆయన? 23 ఏళ్ల వయసులో. ఎందుకంత చిన్న వయసులో ప్రాణత్యాగం చేశారు ఆయన? ఆయన ఒక రాజకీయ పార్టీని స్థాపించారు. మీరు ఎంతమంది రాజకీయాల్లో చురుగ్గా ఉన్నారో, లేకపోతే రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారో, లేదు రాజకీయాలే ఈరోజు సమాజాన్ని నడిపిస్తాయని మీకు తెలుసు, నాకు తెలియదు. కానీ భగత్ సింగ్ గ్రహించాడు దాన్ని. ఈ దేశం విముక్తి చెందాలి అంటే, ఈ దేశం బ్రిటిష్ వాళ్ళ పాలన నుంచి విముక్తి చెందడం మాత్రమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడీదారుల నుంచి కూడా విముక్తి చెందాలి. అలాంటి విముక్తి చెందాలి అని చెప్పేసి అంటే దానికి విప్లవాన్ని తీసుకురాగలిగేటటువంటి ఒక పార్టీ కావాలి. ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో లేదు. హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ, మీరు ఈ పేరు కూడా వినుండకపోవచ్చు. భగత్ సింగ్ పెట్టినటువంటి రాజకీయ పార్టీ ఏమిటి అంటే హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ. ఈ పార్టీ ద్వారా ఈ దేశంలో సోషలిజాన్ని స్థాపించాలి.
ఎందుకని? వాటికి మనకి ఏంటి సంబంధం? ఈరోజు చాలామంది అరే కాలేజీకి వెళ్తారా, నీకెందుకురా రాజకీయాలు, నీ పని నువ్వు చేసుకోక, నువ్వు పని నువ్వు చదువుకోక ఏ చెబుతుంటారు మనకి. నిజమే కదా, మనం కాలేజీకి వెళ్తున్నాం, చదువుకుంటున్నాం, మన నాకెందుకు రాజకీయాలు, అదేదో ఎలక్షన్ వచ్చినప్పుడు మందు బాటలను 2000 కాగితం పంచుతారు, లేకపోతే తిరుగుతారు, అదే అల్లే తంటాలు పడతారు, మనకెందుకు అని అనిపిస్తుంది. కానీ ఆ రోజు 2000 తీసుకొని ఓటేసినటువంటి ఫలితం 5 సంవత్సరాలు మనం అనుభవించాలి. ఈ 5 ఏళ్లలో ఆ గెలిచినటువంటి వాడు చేసేటటువంటి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ వాళ్ళు చేసే చట్టాలే మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. ఇంజనీరింగ్ చదివో డిగ్రీ చదివో ఉద్యోగం కోసం మనం ఎంప్లాయ్మెంట్ ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఉంటాం, ఉద్యోగం రాదు. తిరిగి తిరిగి వయసు అయిపోయి ఇంకేది రాదులే మనకని మళ్ళీ మనం వ్యవసాయం పనికి వెళ్ళాలి, లేదా మన తల్లిదండ్రులు ఏదైనా ఇంకొక వృత్తి ఉంటే ఆ వృత్తిలోకి వెళ్ళాలి. ఎందుకని ఈ పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి? ఈ పరిస్థితులకి సీతారాం ఏచూరికి ఏంటి సంబంధం? సీతారాం ఏచూరి గారు వాళ్ళ తాత జడ్జి, వాళ్ళ నాన్న ఐఏఎస్ ఆఫీసరు, వాళ్ళ మేనమామ ఐఏఎస్ ఆఫీసరు, ఆయన ఏదో ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడని చెప్పి వాళ్ళ ఇంట్లో అందరూ కలలు కట్టుకున్నటువంటి టైంలో ఆయన ఎస్ఎఫ్ఐ తోటి వచ్చి ఈ దేశ రాజకీయాలని శాసించే, ఈ దేశ రాజకీయాలు ఎట్లా ఉండాలి, ఏం చేయాలనేటటువంటి నిర్ణయించగలిగిన స్థాయికి ఆయన వెళ్ళడానికి ఆయన ఆలోచన ధోరణి ఏంటి? ఈరోజు మనం డిగ్రీ చదివి ఉద్యోగాలు రాకపోవడానికి, మన తల్లిదండ్రులు పండించినటువంటి పంటకి సరైన గిట్టుబాటు రాకపోవడానికి పార్లమెంటులో ఉన్న అధికారంలో ఉన్నటువంటి పార్టీలు చేస్తున్న చట్టాలకి సంబంధం ఉంది. ఆ చట్టాలను నిలదీయటంలో సీతారాం ఏచూరి పార్లమెంట్లో ఆయన పాత్ర ప్రతిపక్ష పార్టీలే కాదు, అధికారంలో నేరం చేస్తున్నటువంటి పార్టీలు.